హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో minumula pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అచ్చం రోట్లో చేసుకున్నట్టే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోట్లో నీరుతుంది, అంత టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయాక అందులోకి అర టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని ఇవి కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. పప్పులు అనేవి కొద్దిగా కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, కారానికి తగ్గట్టుగా ఇక్కడ నేను అయితే 20 నుంచి 25 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. మీరు తినే స్పైస్ని బట్టి ఎండుమిరపకాయలు అనేది ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోండి. ఇలా తుంచి వేసుకోవడం వల్ల లోపలంతా బాగా వేగుతుంది. ఎండుమిరపకాయలు గింజలు అన్నీ బాగా వేగుతాయి. ఎండుమిరపకాయలు వేయించుకునేటప్పుడు కొంచెం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు వేయించుకోండి, నల్లగా మాడిపోకుండా ఉంటుంది. ఒకవేళ నల్లగా అయిపోతే కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు మినపప్పు వేసుకొని కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగేటప్పుడే ఇందులోకి 2 టమాటాలను ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మినపప్పు అనేది వేగిపోతుందండి తొందరగా. నేను ఈ రెండు వేసుకొని పప్పు అనేది మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. టమాటాలు కూడా మెత్తబడిపోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మినపప్పు అనేది బాగా వేగిపోయింది, టమాటాలు కూడా మెత్తబడిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్,
పెద్ద ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని నీళ్ళల్లో నానబెట్టి పెట్టుకున్నాను, అది వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఆన్ అండ్ ఆఫ్గా 4-5 పల్సులు ఇస్తే సరిపోతుందండి. మరీ మెత్తగా గ్రైండ్ చేయని అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనం పప్పు వేసిన తర్వాత మళ్ళీ గ్రైండ్ చేస్తాం కదా, అప్పుడు నలిగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న మినప్పప్పు, టమాటాలు కూడా వేసేసుకొని ఆన్ అండ్ ఆఫ్గా 2-3 పల్సులు ఇస్తే సరిపోతుందండి. మినప్పప్పు వేసిన తర్వాత పప్పు అనేది పచ్చడి అనేది గట్టిగా అయిపోతుంది. అందుకని కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో ఒక ఉల్లిపాయ తరుగు వేసుకొని ఆన్ అండ్ ఆఫ్గా ఒక 2 లేదా ఒక పల్స్ ఇస్తే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఆనియన్ కూడా బాగా మెదిగింది. కచ్చాపచ్చగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఉంటే అన్నంలోకి కలుపుకొని తినేటప్పుడు నంచుకోవడానికి చాలా బాగుంటుంది. దీన్ని వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.